ఈ 4 రోజుల్లోనే ఇంత భాగోతం జరిగిందా?
మీ హీరో పార్టీ జంప్ చేసి ముసల్దానికి హీరో అయిపోయి గిన్నీస్ బుక్ ఎక్కినంత పనిచేశాడు.
ఒరేయ్, నువ్వు ఈ గిన్నీస్ బుక్ సోది మానకపోతే ప్రపంచంలో అతి భయంకరమైన చావు చచ్చి అప్పుడు ఎక్కుతావు గిన్నీస్ బుక్ లో.
ఆ దినం ఆయన పంపిస్తాడే పంపించినావు, ఇప్పుడు కింది మీదకి చేసిండు. ఇక ఆయన చంపేస్తా నేను. వదులమ్మా వదులమ్మా, నువ్వు ఉండు.
నేను పోయినా ఈ బిడ్డలో అన్యాయం కాకూడదని, ఈ ఆశ్రమం అనాథగా మిగిలిపోకూడదని నా ఆశ. స్వాతి ఆడపిల్ల, దానివల్ల ఏమవుతుంది? నీలాంటి వాడి అండ ఉంటే.
అదే మాటమ్మా, నీకోసం ఏం చేయమన్నా చేస్తాను. మంచికి మానవత్వానికి నాకు ఈ ఆశ్రమంలోనే అర్థం తెలిసింది. నాకు ఇక్కడ ప్రేమించడంలో, ప్రేమను పొందడంలో ఉన్న ఆనందం దక్కింది.
పుట్టుకుని పోవాలి కానీ తీసుకు తీసుకు చావకూడదు.
ఇప్పుడంతా ముసల్దానికి బాడీగార్డ్ మీ హీరో వినోద్.
హీరో లేడు, హీరో లేడు, వాడిని కూడా లేపేస్తా.
నా తమ్ముడికి ఏమైనా ఎంతో జాగ్రత్త, నీ పనేదో నువ్వు చూడు.
విక్రమ్, నీ తమ్ముణ్ణి అక్కడ లేకుండా చూసుకో. నీ ప్రయత్నం నువ్వు చెయ్యి, ఆ తర్వాత భగవదేచ. కాన్.
ఏరా తెల్లారక ముందు బయలుదేరావు, ఎక్కడికి? చాలా గొడవలవుతాయి. ఈ రోజు మాత్రం నేను చెప్పినట్టు చేయి, దయచేసి బయటికి వెళ్ళదు. ఎందుకని మాత్రం అడగదు.
ఏమిటన్నా అలా అర్థం లేకుండా మాట్లాడుతున్నావు?
నీకు అర్థం కాదురా, నా బాధ నీకు పిచ్చిలాగా అనిపిస్తుంది. నువ్వేమనుకున్నా సరే ఇవాళ మాత్రం నువ్వు బయట కాలు పెట్టడానికి వీల్లేదు. ఓకే?
కుదరదు అమ్మా, పిల్లలు నా కోసం వెయిట్ చేస్తుంటారు.
వినోద్, వినోద్, వినిపించుకోరా.
అన్నయ్య నన్ను వదులు, వదులు అన్నయ్య, అన్నయ్య నేను వెళ్ళాలి, వదులు, నా కోసం వెయిట్ చేస్తుంటారు.
అరే
అన్నయ్య నన్ను వదులు, అన్నయ్య, అన్నయ్య నా మాట విను, అన్నయ్య నేను చెప్పేది విను, అన్నయ్య,
వినోద్, నువ్వెంత అరిచి గీ పెట్టినా సరే ఇవాళ మాత్రం నేను తలుపు తెరిచేది లేదు, అంతే.
అన్నయ్య
వినోద్,
ఇటు
వినోద్,
ఇటు
వినోద్, వినోద్, నా మాట వినరా, దయచేసి బయటకు వెళ్ళొద్దురా ప్లీజ్. అరే వినోద్, నేను చెప్పేది వినిపించుకోరా. వినోద్,
వినోద్! వినోద్!
అయ్యో, ఏమిటి బాబు, పడిపోయావా? దెబ్బ తగిలిందా? నువ్వు నన్ను చంపటానికి వచ్చావా బాబు? చంపు. శివుడాజ్ఞ లేనిది చీమైనా కుట్టదంటారు. అంతా వాడి లీల. భయపడకు బాబు, నువ్వు వచ్చిన పని కాని చంపు.
రేయ్, కాల్చురా.
కాను, నన్ను అన్యాయం చేశావు కదరా కాను, నేను ఇప్పుడు ఏం చేయను కాను.
అరే ఓయ్ ముండావడకా, ఏందట్లా వదులుతున్నావు? నేను చచ్చినా ఏంది?
నువ్వెందుకు చేస్తావు? ఆ ముసలిదాన్ని చంపావు, నా ప్రాణం మీద తీసుకొచ్చావు. మరి కాను కాను.
ఆ ముసలి చస్తే నీకేందివా? అది నీ అమ్మలక కొడుతుందా, అవలక కొడుతుందా?
అరే ఆ రక్తం ఏంటి? నీకేం అవ్వలేదు కదా?
నీకు తెలీదా, అమ్మని చంపేశారు.
ఎప్పుడు?
ఎవరు అని అడగలేదు అన్నయ్య, నీకు ముందే తెలుసా?
నాకా?
ఎస్, నీకే. ఎవరు చంపారో, ఎలా చంపారో, ఎందుకు చంపారో నీకు బాగా తెలుసు. ఎస్, నేను చెప్పేది నిజం కదా? ఇదంతా నీకు ముందే తెలుసు. తెలుసు కనుక నేను నన్ను బయటికి వెళ్ళడం లేదు. గొడవలు జరుగుతాయని చెప్పావు. జరిగింది గొడవ కదన్నయ్య, గౌరవం.
వినోద్, నీకేమైనా పిచ్చి పట్టిందా? ఎవరితో ముసలి చావడం ఏంటి? ఆ చావుకి నాకు సంబంధం ఉందని నువ్వు చెప్పడం ఏంటి? అయినా ఊళ్ళో వాళ్ళ గురించి మన గొడవలు పడ్డం దేనికిరా? అందుకే ఖాళీగా ఉంటే ఇలాంటి అడ్డం విషయాల్లో తలదూరుస్తావని ఏదో ఉద్యోగం తరచమన్నాను. అండర్స్టాండ్?
అమ్మ హత్య గురించి ఆలోచించడం, అడ్డమైన విషయాల్లో తలదొచ్చడం.
అది కాదురా, ఇప్పుడు ఆవిడ ఎలాగో చనిపోయింది, దాని గురించి నువ్వు చేయగలిగిందేమని చెప్పు.
అమ్మని హత్య చేసిన వాళ్ళని చూశాను, వాళ్ళకి శిక్ష పడేలా చేస్తాను.
సర్లేరా, దానికి పోలీసులు ఉన్నారుగా.
నా తపన పోలీసుల కోసం కాదన్నయ్య, అమ్మ కోసం, అమ్మ కోసం.
ఆవిడ చచ్చిందిరా.
కానీ అమ్మ ఆశయాలకి సిద్ధాంతాలకి చావులేదన్నయ్య. అమ్మ ఆత్మశాంతి కోసం ఆశ్రమాన్ని పిల్లలకే దక్కిస్తాను. ఆ హంతకుల్ని ఉరికంలో ఎక్కిస్తాను.
నువ్వు నోరు మూస్తావా?
ఇప్పుడు చెప్పన్నయ్యా, నా మీద చెల్లెల మీద నిజంగా నీకు ప్రేమ ఉంటే ప్రమాణం చేసి చెప్పు. అమ్మ హత్య గురించి నీకు ముందే తెలుసు కదూ?
తెలుసో తెలీదు, ఇప్పుడు ఏమిట్రా ప్రయోజనం?
నువ్వెంత గొప్పవాడివో తెలుసుకుంటే, నా కోసం చెల్లెల కోసం ఎంత రక్తం ధారపోసావో, ఆ రక్తం కోసం ఎన్ని మడ్డలు చేశావో అర్థమవుతుంది. చెప్పనయ్యా, చెప్పు. నీకు పాండుకి తేడా లేదని, నీతో పాటు మేము కూడా రక్తపూర్తిని పెరిగామని, నేను ఒక హంతకుడు తమ్ముడని, నేను ఒక రౌడీ ముఠా నాయకుడికి వారసుడని చెప్పన్నయ్యా, చెప్పు.
ఇవన్నీ ఎవరి కోసం చేశారా? ఎవరి కోసం?
నా కోసం, చెల్లెల కోసం, మా బంగారు భవిష్యత్తు కోసం. మేమన్నీ కావాలని అడగలేదే. మమ్మల్ని బతికించడానికి నువ్వు ఇన్ని మడ్డలు చేయాల్సిన అవసరం లేదన్నయ్య.
శభాష్, బాగా అడిగావరా. నువ్వు ఈ ప్రశ్న అడుగుతావని తెలుసుంటే చిన్నప్పుడు తల్లిదండ్రులు లేకుండా అనాథులుగా రోడ్ల మీద పడ్డప్పుడు నీ పర్మిషన్ అడిగి వెళ్ళి జేబులు కొట్టావంటరా. ఒరే, నువ్వు ఈ సలహా నాకు ఎంతవరకు ఇచ్చంటే మిమ్మల్ని మేడల్లో పెంచినందుకు రోడ్ల పాలైపోయిన నా పస్తను, జైలు 4 కోట్ల మధ్య మగ్గిపోయిన నా యవ్వనం, సంఘర్షణలో చిత్తైపోయిన నా జీవితం, ఇవన్నీ నాకే మిగిలిపోయావురా. పోనీ ఒక పంచేరా. ఒరే, ఒక గూండాకి, రౌడీకి, హంతకుడికి తమ్ముడు అనే మచ్చ నీకు పోవాలి అనుకుంటే నా జీవితాన్ని నాకు తిరిగి తెచ్చు. అప్పుడు మళ్ళీ చిన్నప్పటి నుంచి బుద్ధిగా పెరిగి బుద్ధిగా ఉంటాను. ఏరా అలా గుడ్లోకి చూస్తావంట్రా? ఇచ్చి నా జీవితాన్ని నాకు తిరిగి తెచ్చు. వెళ్ళు, వెళ్ళి రోడ్ల పాలైపోయిన నా బస్తాన్ని తిరిగి తీసుకురా. పో, పో.
హలో, ఎవరు? భిక్షమయ్య.
వీడు పెద్ద తలకాయ నొప్పి అయిపోయాడు. హలో, మీ పని అయిపోయింది. డాక్యుమెంట్స్ నా దగ్గర ఉన్నాయి, మా వాళ్ళతో పంపిస్తాను.
అదేంటి బాస్, ఆ ముసలిది చచ్చాక వినోద్ గారు అటు వెళ్ళడంతో కథ అడ్డం తిరిగిందిగా.
అందుకే ముందు ఈ తలకాయ నొప్పిని వదిలించుకోవాలంటే అమృతాంజనం జండు బామ్ సరిపోదు. బామ్ బామ్ కావాలి.
తెలిసింది బాస్.
ఏమ్మా ఇలా వచ్చావు? పాత బాకీ 500 తెచ్చావా?
బాకీ తప్పకుండా తీరుస్తానండి.
అమ్మ పోయాక పరిస్థితులు ఎలా మారిపోయాయో మీకు తెలుసు. కొంచెం టైం ఇవ్వండి.
చాలు తల్లి చాలు.
మీరే అలాగంటే ఎలాగండి? ఎన్నోసార్లు మీరు మా పిల్లల్ని ఆదుకున్నారు. 2 రోజుల నుంచి పిల్లలు ఆకలితో అలమటించిపోతున్నారు. ఈసారికి మాత్రం మీరు సరుకులు ఇస్తే మొత్తం బాకీ మరో వారం రోజుల్లో నేనే తెచ్చిచ్చేస్తాను.
నా చెవులోనే పువ్వు పెట్టాలని చూస్తున్నావే. నాకు తెలియగలుగుతాను, భారతమ్మ కూడా లేదు. బాకీ ఎలా తీరుస్తావమ్మా? మీ నెత్తిన ఉన్న ఆ పూరిల్లు పీకి పందిరేసి మిమ్మల్ని వెళ్ళగొట్టి ఆ పాండు స్థలాన్ని కాజేస్తాడటగా.
అది కాదండి,
చాలు చాలే వెళ్ళవమ్మా, వచ్చే బేరాలు కూడా చెడగొడతావు. ఏం బాబు ఏం కావాలి?
ప్లీజ్ ఈ ఒక్కసారికి.
ఏమ్మా మర్యాదగా బయటికి వెళతావా, మెడ పట్టుకుని గెంటిద్దామంటావా?
ఆకలి. అక్క ఎక్కడికి వెళ్ళింది? నాకు ఆకలి వేస్తుంది. అక్కేది? నాకు అన్నం కావాలి. అక్కేది?
ఆకలేస్తుంది.
ఏడోకే, అక్క వెళ్ళి చాలాసేపు అయిందిగా, వచ్చేస్తుంటుంది. నువ్వు చెప్పేవన్నీ అబద్ధాలే. ఏడోకే. అదిగో అక్క. నాకు ఆకలేస్తుందక్క. ఒక్కరోజు అన్నం తినకపోతే చచ్చిపోలే. నువ్వేడవకక్క.